ఉప్పు నూనెల మోతాదు తగ్గాలంటే, మనకి ఏజ్ రా ఏజ్తో పాటు జబ్బులు రాకూడదంటే, జబ్బులు వచ్చినా అక్కడ మందులు తగ్గాలి అంటే సాధ్యమైనంత వరకు ఒక మంచి అలవాటుగా మార్చుకోవాల్సిన విషయాల్లో మొట్టమొదటి ఇతర దేశాల వారిని చూస్తే కూడా మంచి అలవాటు ఆ దేశంలో ఉన్నది. రోజులో నలభై యాభై శాతం పొయ్యి మీద పెట్టనివి మనకి ప్రకృతి మాత సూర్యకిరణాల సమక్షంలో ఆహారాన్ని పండించి అందించింది. అందుకని వాటిని ఇచ్చిన వాటిని ఇచ్చినట్లుగా, అంటే పండ్లు అవ్వచ్చు, వెజిటబుల్ జ్యూస్ అవ్వచ్చు, డ్రై ఫ్రూట్స్ అవ్వచ్చు, ఎండు విత్తనాలు అవ్వచ్చు, అంటే గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, పొద్దు తిరుగుడు పప్పు, బాదం, జీడి పిస్తాలు అవ్వచ్చు, ఇట్లాంటివి మొలకెత్తిన విత్తనాలు అవ్వచ్చు, ఇట్లాంటివన్నీ పచ్చి వేరుశనకాయలు, పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చి శనగ మండ, ఇట్లాంటివి ఏవైనా దొరుకుతాయి కదా న్యాచురల్గా, పచ్చి మొక్కజొన్న కండి, స్వీట్ కార్న్, ఇలాంటి ఆహారాల్ని సాధ్యమైనంత వరకు మీ పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఒక నలభై శాతం అన్న మీరు ఇష్టమైన ఆహారాలు తింటున్నారు. నిలవ పచ్చళ్ళు, ఆవకాయలు, మాంసం తింటారు, మందు తాగుతారు, బిర్యానీ తింటారు, ఫాస్ట్ ఫుడ్ తింటారు. ఆ తిన్న వాటి దోషం తగ్గాలంటే వాటిని శుద్ధి చేసే మంచి ఆహారం లోపలికి వెళ్ళాలి. ఇతర దేశ వాళ్ళు రోజు మందు తాగి, రోజు మాంసం తిని, రోజు fast food, bakery food, junk food తింటారు. అయినా గుండె జబ్బులు ఎందుకు తక్కువ, అయినా ఆయుష్ ఎందుకు ఎక్కువ? వాళ్ళ ఎనభై ఏళ్ళు వచ్చిన పిల్లలకి అంటారండి అమెరికాలో, ఇతర దేశాల్లో. కారణం ఏంటంటే మంచి ఆహారం యొక్క ప్రభావం.